Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2026లో వచ్చేసరికి మొత్తం ఎంతమంది ఆటగాళ్ళు అయితే పోటీ పడనున్నారు, ఎన్ని స్థానాలు అయితే ఖాళీగా ఉండడం జరిగింది, ప్రతి ఫ్రాంచైజీ దగ్గర ప్రజెంట్ పర్సు వాల్యూ ఏ విధంగా ఉంది, ఓవరాల్గా స్లాట్స్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2026 సంబంధించి ఇప్పటికే రిటర్నింగ్ లిస్ట్, అదేవిధంగా రిలీజ్ చేసే లిస్ట్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. చాలా టీంలు మాత్రమైతే స్టార్ ప్లేయర్లను కూడా రిలీజ్ చేయడం జరిగింది. స్టార్ ప్లేయర్లు అందరూ ఇప్పుడు వచ్చేసరికి మినీ యాక్షన్లో అయితే పాల్గొనబోతున్నారు. అయితే మినీ యాక్షన్ వచ్చేసరికి డిసెంబర్ 16th అయితే జరగబోతున్నట్లయితే తెలుస్తుంది. యాక్షన్ వచ్చేసరికి abu dhabi వేదిక అయితే జరగబోతుంది. యాక్చువల్గా ఈ యాక్షన్లో వచ్చేసరికి మొత్తం చూసుకుంటే 77 స్థానాలు అయితే ఉండడం జరిగింది. 77 స్థానాలకు వచ్చేసరికి ఓవరాల్గా 1355 మంది ఆటగాళ్ళు అయితే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇందులో చూసుకుంటే మాత్రమైతే షార్ట్ లిస్ట్ ఈ రోజు లేదా రేపు అయితే తీయనుంది. ఇందులో షార్ట్ లిస్ట్ తీస్తే మాత్రం అయితే ఎంతమంది ప్లేయర్లు ఉంటారు, ఎంతమంది ఉంటారని అయితే చూడాలి. ఓవరాల్గా 77 స్థానాలకైతే ప్రజెంట్ 1000 పైగా మెంబర్స్ అయితే పోటీ పడుతున్నారు. ఎవరికి చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుందని అయితే చూడాలి. ఓవరాల్గా ఈ యాక్షన్లో చూసుకుంటే మాత్రం అయితే కొంతమంది ప్లేయర్లకైతే భారీ అంటే భారీ ధర పలికే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. టీమిండియా తరఫున చూసుకుంటే ఇద్దరు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. రవి బిష్ణోయ్, అదేవిధంగా వెంకటేష్ ఇద్దరు ప్లేయర్స్ మాత్రమైతే భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఫారెన్ క్రికెటర్లో చూసుకుంటే చాలామంది ప్లేయర్స్ అయితే ఉన్నారు. జాక్ ఫ్రజర్ మగ్గార్ కానీ ముఖ్యంగా చూసుకుంటే కెమెరాన్ గ్రీన్కి అయితే అత్యంత భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. జోష్ ఇంగ్లిస్, స్టీవ్ స్మిత్ కూడా భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్లేయర్స్ పైన అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ అయితే ఉండడం జరిగింది. వీటితో పాటు గెరాల్డ్ కోల్టజ్ కానీ, డేవిడ్ మిల్లర్ కానీ, లుంగి ఎంగిడి కానీ, ఆలోచన అర్జయ్ కానీ, అదేవిధంగా ఇంకా చాలామంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కెమెరాన్ గ్రీన్, జోష్ ఇంగ్లిస్, అదేవిధంగా మతీషా పతిరానా వంటి ప్లేయర్స్కి మాత్రమైతే మినీ ఆక్షన్లో భారీ ధర పలికే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి యాక్షన్ మొత్తంలో ఈ ముగ్గురు ప్లేయర్ల కీ రోల్ పోషించే అవకాశం ఉంది. ఎవరిని తీసుకోబోతున్నారు అయితే, ఏ టీం తీసుకోబోతున్నారు అయితే చూడాలి. ఓవరాల్గా ఈ యాక్షన్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. మినీ యాక్షన్లో చూసుకుంటే 2 కోట్ల కనీస ధరతోనైతే ఓవరాల్గా 45 మంది ప్లేయర్స్ అయితే రిజిస్టర్ అయితే చేసుకోవడం జరిగింది. మరి ఎంతమంది ప్లేయర్లు అయితే మినీ యాక్షన్లో పాల్గొంటున్నారు అయితే ఎల్లుండితో అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే అన్ని టీంలు వచ్చేసరికి గరిష్టంగా 25 ప్లేయర్ నుంచి కనిష్టంగా చూసుకుంటే మాత్రం అయితే 20 ప్లేయర్ మంది అయితే ప్రతి జట్టులో అయితే ఉండాలి. 20 నుంచి 25 ప్లేయర్ల మధ్య మాత్రం అయితే ఆ విధంగా అయితే ఉండదు. మరి ఓవరాల్గా 10 జట్ల దగ్గర చూసుకుంటే అత్యంతగా పర్సు వాళ్ళు కలిగి ఉన్న జట్టు వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ జట్టు. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ 64.3 క్రోర్స్ అయితే ఉండడం జరిగింది. హైయెస్ట్ పర్స్ వాల్యూ అని చెప్పుకోవచ్చు. ఇది మెగా ఆక్షన్లో పాల్గొనే పర్స్ వాల్యూ అని చెప్పుకోవచ్చు. ఈ ఇంత పర్సు వాల్యూతో అయితే మినీ ఆక్షన్లో అయితే పాల్గొనబోతుంది కేకేఆర్. ఆ తర్వాత చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ దగ్గర 43.4 క్రోర్స్ అయితే ఉండడం జరిగింది. మంచి అమౌంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు చెన్నై సూపర్ కింగ్ దగ్గర. అదేవిధంగా కేకేఆర్ దగ్గర. ఈ రెండు టీంలు మాత్రమైతే స్టార్ ప్లేయర్ని అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర వచ్చేసరికి 25.5 క్రోర్స్ అయితే ఉండడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్ దగ్గర చూసుకుంటే 22.95 crores అయితే లక్నో సూపర్ జాయింట్. ఢిల్లీ క్యాపిటల్ దగ్గర వచ్చేసరికి 21.8 క్రోర్స్. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి 16.4 క్రోర్స్. అదేవిధంగా రాజస్థాన్ రాయల్ దగ్గరకు వచ్చేసరికి 16.05 క్రోర్స్. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ దగ్గర 12.9 క్రోర్స్. పంజాబ్ కింగ్స్ దగ్గర వచ్చేసరికి 11.50 క్రోర్స్. అదేవిధంగా ముంబై ఇండియన్స్ దగ్గర 2.75 క్రోర్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే అతి తక్కువగా ముంబై ఇండియన్స్ దగ్గర అయితే ఉండడం జరిగింది, కేవలం 2 కోట్ల 75 లక్షలు మాత్రమే. అత్యధికంగా అయితే కేకేఆర్ దగ్గర అయితే ఉండడం జరిగింది. మరి చూద్దాం, ఈ మినీ ఆక్షన్ వచ్చేసరికి డిసెంబర్ 16న abu dhabi వేదిక అయితే జరగబోతుంది. మరి ఏ ప్లేయర్ ఎంత పలికే అవకాశం ఉంది అనేది అయితే ఆ రోజు వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.